మీరు ఈ నెట్వర్క్లో రోజు మైనింగ్ చేస్తున్నా కానీ మీ HCS score అనేది స్లోగా పెరుగుతుందా? అదేవిధంగా Group Mining వల్ల నిజంగా యూజ్ ఉందా, లేక ఇది మొత్తం షోనేనా? అదేవిధంగా Solo Mining కంటే Group Mining అనేది ఫ్యూచర్లో ఎందుకు చాలా పవర్ఫుల్గా అయితే మారబోతుంది? ఈ వీడియోలో interlink ల్యాబ్స్ షేర్ చేసినటువంటి ఒక అఫీషియల్ పోస్ట్ ఆధారంగా Group Mining వల్ల మన HCS score అనేది ఏ విధంగా పెరుగుతుంది, Secure Badge అంటే ఏమిటి, Verified ITLG ప్రాసెస్లో దీని యొక్క రోల్ ఏమిటి, ఫ్యూచర్లో ఇది ఎందుకు గేమ్ చేంజర్ అవుతుంది, ఫుల్ క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. కాబట్టి వీడియో చివరి వరకు అయితే చూడండి, నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇక మనం మన వీడియోలోకి వెళ్తే, hi friends, welcome to our YouTube channel. ముందుగా ఈ స్క్రీన్ షాట్ అనేది మనకేం చెప్తుందంటే, దీనిలో ఉన్న ఒక మెయిన్ లైన్ని చూడండి. Group mining is not about just earning more ITLG, it is about increasing HCS. అంటే Group Mining అనేది ఎక్కువ కాయిన్స్ మాత్రమే కాదు, Group Mining వల్ల మన యొక్క ట్రస్ట్ కావచ్చు, రిలయబిలిటీ కావచ్చు, HCSలో గ్రోత్ని కూడా చూడొచ్చు. అంటే interlink నెట్వర్క్లో HCS అంటే హ్యూమన్ క్రెడిట్ స్కోర్, ఇది చాలా కీలకమైన అయితే చెప్పుకోవచ్చు. అంటే ఫ్యూచర్లో వెరిఫికేషన్ కావచ్చు, బెనిఫిట్స్ కావచ్చు, అదేవిధంగా యాక్సెస్కి సంబంధించి అన్ని విషయాలు కూడా ఈ HCS మీదే ఆధారపడి ఉంటాయి అని అయితే అర్థం చేసుకోవచ్చు. మరి HCS అనేది ఎలా పెరుగుతుంది అనే విషయాన్ని కానీ చూసుకుంటే, మొదటిగా ఇండివిజువల్ మైనింగ్ అంటే మనం రోజుకి గరిష్టంగా 6 సార్లు ఇండివిజువల్ మైనింగ్ మీద క్లైమ్ అయితే చేసుకుంటాం. మీరు కానీ కన్సిస్టెంట్గా ఈ విధంగా మైనింగ్ చేసినట్లయితే HCS అనేది స్లోగా పెరుగుతుంది. రెండో మెథడ్ వచ్చేసి Group Mining. ఇది పెద్ద కీ పాయింట్ ఫ్రెండ్స్. రోజుకు ఒకసారి మాత్రమే గ్రూప్కి సంబంధించిన మైనింగ్ క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇది Solo Mining కంటే ఎక్కువ వెయిట్ని అయితే కలిగి ఉంటుంది అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రూప్ మైనింగ్లో కేవలం మీరు ఒక్కరే కాదు, మీకు సంబంధించిన గ్రూప్ మొత్తం కూడా రిలయబుల్గా ఉందా, అదేవిధంగా రిలయబుల్గా లేదా అనే విషయాల్ని పూర్తిగా చెక్ చేస్తారు. మరి ఈ Group Mining వల్ల HCS score అనేది ఫాస్ట్గా ఏ విధంగా పెరుగుతుంది అనే విషయాన్ని కానీ చూసుకుంటే స్క్రీన్ షాట్లో చాలా క్లియర్గా అయితే చెప్పడం జరిగింది friends. Higher HCS through collective reliability అంటే ఏంటి? మీ యొక్క గ్రూప్ అనేది డైలీ యాక్టివ్గా ఉన్నట్లయితే, అదేవిధంగా మైనింగ్ సైకిల్కి సంబంధించి అన్నీ కూడా కంప్లీట్ చేస్తే, దాంతోపాటు ముఖ్యంగా ఫేక్ యూజర్స్ అనేవాళ్ళు లేకుండా ఉంటే ట్రస్ట్ అనేది కాంపౌండ్ అవుతుంది. అటువంటి సందర్భంలో HCS అనేది Solo Mining కంటే కూడా ఫాస్ట్గా పెరుగుతుంది అని అయితే చెప్పుకోవచ్చు. ఒక ఇంపార్టెంట్ లైన్ చూడండి friends, trust compounds and HCS increases faster than solo mining. అంటే ఇది చాలా పవర్ఫుల్ కాన్సెప్ట్ ఫ్రెండ్స్. ఎందుకంటే Interlink Network అనేది క్వాంటిటీ కంటే క్వాలిటీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది అనేది అర్థం చేసుకోవచ్చు. మరి Secure Badge అంటే ఏమిటి అనే విషయాన్ని కానీ చూసుకుంటే చూపించిన స్క్రీన్ షాట్లో నెక్స్ట్ పవర్ఫుల్ పాయింట్ ఏంటంటే Secure Badge అన్లాక్. అంటే కన్సిస్టెంట్గా గ్రూప్ యాక్టివిటీ అనేది ఉన్న వాళ్లకు ఈ సెక్యూర్ బ్యాడ్జ్ అనేది అన్లాక్ అయితే అవుతుంది. మరి సెక్యూర్ బ్యాడ్జ్ వల్ల ఏమవుతుంది అనే విషయానికి వస్తే HCSకి సంబంధించి ఒక పెద్ద బూస్ట్ అయితే వస్తుంది. అదేవిధంగా Verified ITLG ప్రాసెస్లో ఒక స్ట్రాంగ్ పొజిషన్ అయితే ఇస్తారు. ముఖ్యంగా ట్రస్టబుల్ యూజర్గా అయితే గుర్తింపు అయితే వస్తుంది. అదేవిధంగా ఫ్యూచర్లో విత్డ్రాయల్స్కి సంబంధించి, లిస్టింగ్స్కి సంబంధించి, రివార్డ్స్కి సంబంధించి, అదేవిధంగా ప్రియారిటీ యాక్సెస్కి సంబంధించి ఇటువంటివన్నీ కూడా HCS మరియు ఈ సెక్యూరిటీ బ్యాడ్జ్ మీదే డిపెండ్ అయి ఉండబోతాయి అనేది అర్థమవుతుంది. అదేవిధంగా స్క్రీన్ షాట్లో ఉన్నటువంటి మరో ఇంపార్టెంట్ పాయింట్ని కానీ చూసుకుంటే మల్టీ నోడ్ కన్సెన్సస్ అంటే Group Mining అంటే multiple real humans, multiple devices, అదేవిధంగా మల్టిపుల్ యాక్టివిటీ ప్రూఫ్స్. అంటే అటాక్ చేయటం అనేది చాలా కష్టం, ఫేక్ అకౌంట్స్ అనేవి వర్క్ అవ్వవు, హానెస్ట్ యూజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు సేఫ్గా ఉంటారు. అదేవిధంగా లాంగ్ టర్మ్ కంట్రిబ్యూటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రొటెక్ట్ చేయబడతారు. అందుకనే InterLink Network అంటే స్ట్రాంగర్ సెక్యూరిటీ, లోవర్ రిస్క్ అనుకోవచ్చు. మరి ఫ్యూచర్ ప్రూఫ్ అడ్వాంటేజ్ని కానీ చూసుకుంటే ఇది చాలా ముఖ్యమైన part friends. As activity rules tighten over time అంటే ఫ్యూచర్లో రూల్స్ అనేవి స్ట్రిక్ట్ అవుతాయి, వెరిఫికేషన్ ప్రాసెస్ కూడా టైట్ అవుతుంది అనుకోవచ్చు. ఫేక్ యూజర్స్ అనేవాళ్ళు ఎలిమినేట్ అయితే అయిపోతారు. అందుకే ఇప్పుడే ఒక స్ట్రాంగ్ గ్రూప్ అనేది క్రియేట్ చేసిన వాళ్ళు, అదేవిధంగా యాక్టివ్ టీమ్ అనేది మెయింటైన్ చేసిన వాళ్ళు ఎర్లీ అడ్వాంటేజ్ అయితే పొందుతారనుకోవచ్చు. అంటే టుడేస్ ఎఫర్ట్ టుమారోస్ బెనిఫిట్. ఇక ఈ స్క్రీన్ షాట్ ద్వారా InterLink Network అనేది మనకి ఏం చెప్పదలుచుకుంది అనే విషయానికి వస్తే, group mining rewards users who choose reliable teammates, stay active and think long term. ఈ లైన్ని కానీ చూసుకుంటే InterLink Network అనేది క్విక్ మనీ ప్రాజెక్ట్ అయితే కాదు, అదేవిధంగా ఫేక్ మైనింగ్ యాప్ కాదు, ఒక ట్రస్ట్ బేస్డ్ ఎకోసిస్టమ్. ఈ నెట్వర్క్లో రియల్ హ్యూమన్స్, ఈ నెట్వర్క్కి ఒక లాంగ్ టర్మ్ విజన్ ఉంది అనే విషయం అయితే అర్థమవుతుంది. మీరు కూడా ఒక మంచి గ్రూపును కానీ క్రియేట్ చేస్తే, ముఖ్యంగా డైలీ యాక్టివ్గా కానీ ఉంటే, మీ టీమ్మేట్స్ అనేవాళ్ళు లాంగ్ టర్మ్ మైండ్ సెట్గా కానీ ఉంటే మీకు సంబంధించిన HCS కూడా మీతో పాటే గ్రో అవుతుంది అనేది చెప్పుకోవచ్చు. ఇక దీని గురించి క్లుప్తంగా చెప్పుకోవాలంటే Group Mining అంటే ట్రస్ట్ ప్లస్ కాయిన్స్ అనుకోవచ్చు, కాయిన్స్ ప్లస్ ట్రస్ట్ అనుకోవచ్చు. అదేవిధంగా ట్రస్ట్ అంటే ఒక HCS అనుకోవచ్చు. అదేవిధంగా HCS అంటే ఒక ఫ్యూచర్ పవర్ అని చెప్పేసి అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా solo mining today, group mining tomorrow's authority. ఈ HCSకి సంబంధించి నేను చెప్పిన వివరాలు అనేవి మీ అందరికీ కానీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ నెట్వర్క్కి సంబంధించి ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.